అది లోపల దిగావు కాబట్టి లోపల చెప్తావు.
ఇదిగోండి చూస్తున్నారు కదా, హమ్మింగ్ బర్డ్ ఉంది కదా, మా ఇంటి బ్యాక్ సైడ్ అనమాట ఇది. ఇది ఈ చెట్టు మీద అయితే దానిది నెస్ట్ అయితే కట్టింది, చిన్న నెస్ట్. వెళ్ళి చూస్తున్నా అని చెప్పి అది వచ్చి అయితే గొడవ గొడవ చేస్తుంది ట్రీ మీద. సరే అయితే దానిలో అయితే చిన్న టూ టూ హమ్మింగ్ బర్డ్స్ అయితే ఉన్నాయి.
లోపల
ఇంకా చూసారా, అది వచ్చేసింది నేను రావడం చూసి. చిన్న చిన్న టూ హమ్మింగ్ బర్డ్స్ అయితే ఉన్నాయి దానిలో. అదిగోండి ఫుడ్ అయితే తీసుకొచ్చి పెడుతుంది. చూడటానికి చాలా బాగుంది. అందుకని మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే తీసి పెట్టాను అన్నమాట. చూడండి ఎంత బాగుందో నెస్ట్. అదిగోండి మళ్ళీ వచ్చేసింది అది.
ఆ, ఆ, ఏ? फोन लगा लेंगे।
నెస్ట్లోకి వెళ్ళి చూస్తా ఉంటే కనిపించలేదు. అప్పటికి ఇంకా హమ్మింగ్ బర్డ్ అయితే వచ్చేసింది. ఇంకా ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పి నెక్స్ట్ అయితే వదిలేసా, ఇంకా వచ్చేసా అన్నమాట. Okay friends, thanks for watching.